నాలుగు రోజుల్లో ఆ బంగారాజు కానీ చంపాలి అరే బంగారాజుని చంపడం ఏంటి విన్నావా విన్నారా మొత్తం విన్నావా అవును ఏమైంది అదే ఇరవై నాలుగేళ్ల నుంచి మండుతున్న పగైది వీలైతే అంజం పోయి అంతేగాని ఆర్పీఓతో సమయం దగ్గర పడుతుంది ఇంకా తప్పులు జరగడానికి వీల్లేదు రండి అయితే బాగున్నారండి

ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు ఏమైంది నీకు ఏం మాట్లాడుతున్నాను అసలు ఆ దరిద్ర మొహాలు చూలేకే సీమంత మన పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను ఇదేంటే ఇలా మాట్లాడుతుంది అదే అర్థం కావట్లేదు అసలు ఏమైంది చెప్పే అసలు నేను పెళ్లి చేసుకుంది ఎందుకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికా వాళ్ళేం చేశారమ్మా నేను ఏం చేసినా తప్పు పొద్దున లేవకపోతే తప్పు మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు టీ షర్ట్ వేసుకుంటే తప్పు నైటీ వేసుకుంటే తప్పు వంట లేట్ అయితే తప్పు వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు ఆఖరికి ఫ్రిజ్లో లో నీళ్లు పెట్టకపోయినా తప్పు నేను ఏం చేసినా తప్పు తప్పు నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది పెళ్లి చేసుకుని జైలుకి వెళ్ళినట్టుంది వాళ్ళు వింటారే ఆపు నువ్వు విన అందుకేరా ఇలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకూడదు అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి ఎరా ఎప్పుడు ఇక్కడే ఉంటావు వేరే పని ఏం లేదురా నీకు పొద్దునే లేవమని బుద్దిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మ నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో వాళ్ళకి ప్రేమతో దగ్గర వాళ్ళు గాని కోపంతో కాపురాన్ని కొల్లేరు చేసుకుంటావా మామయ్య అత్తయ్యా ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకొని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరు టైం పడద్ది మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పడ్డాక ఆ రోజు మా కోడల్ని బా చూసుకోవాల్సిందని మీరనుకున్నా లేదా వీళ్లు పోయాక మామల్ని బా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా ఏం లాభం లేదు బతికున్నప్పుడే కలిసి ఉండాలి పెళ్ళంటే తంతు కాదమ్మా ఒట్టు ఒట్టేసినట్టే మరి ఒట్టేశాక నిలబెట్టుకోవాలి కదా అమ్మా సారీ మామయ్య ఎరా ఏదో పంచాయతీ కావలేదా అందుకేరా నాలా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి ఏంటి బంగారం ఇలా ఉన్నావు ఏంటి మనుషులు బతికున్నప్పుడు ప్రాణం విలువ తెలియదేంటి వీళ్ళకి పోతేనే తెలుస్తుందా నాకు తెలిసే దాని విలువ ప్రేమతో పెళ్లి చేసుకుని నీతో బతకలేకపోయాను నా బిడ్డతో బతకలేకపోయాను నా మనవడితో బతకలేకపోయాను ఇష్టంగా కట్టుకున్న ఇంట్లో ఉండలేకపోయాను చిన్న చిన్న గొడవల కోసం ఎందుకే జీవితాంతం కొట్టుకుని చేస్తారు బతికున్నప్పుడే కదా ఈ ప్రేమలో పోయాకేం మిగులుతుందే బంగారు రాజునే అనుకున్నానే కానీ పెళ్లి మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందంటే వాడి మీద రెస్పెక్ట్ పెరిగింది నాకు కూడానే అలానే అనిపించింది నా బిహేవియర్ చూసి నాకే సిగ్గేసింది నా లైఫ్ మార్చేశాడు ఏంటిసేది వచ్చావో పెళ్లి అక్కడికి వచ్చావో పెళ్లి సూపర్ అంటాడు అడు తిప్పిగా లేదు మా నాన్న చెప్పాడు వాడు మంచాడే అసలు ఫస్ట్ మీ నాన్నో తింగరుడు ఏ మా నాన్న గురించి అలా మాట్లాడుకో తిడతా నిజం చెప్తున్నాను ఆని మంచోడు అనుకుంటున్నానంటే మీ నాన్న మామూలు తింగరుడు కాదు ఊర తింగరుడు అయినా ఆ రోజు రూమ్ లో తీసుకెళ్లి గడిపెట్టగానే నీకు టిక్ పెట్టేస్తాను అనుకున్నా ఆరెందుకు మధ్యలో ఆగిపోయాడు ఇప్పటికీ అర్థం కాదు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒక పెద్ద మూడు పట్టుకొని పొడి చెప్తావా సరే ఐఎమ్ సారీ సరే ఒక పంచి రేపు ఆడి దగ్గరికి వెళ్ళి సరదాగా మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పు సింగిల్గా వెళ్దాం నువ్వు నేను మాత్రమే అను ఆడ బాట్లాగా ఎత్తుకుడు వచ్చేస్తాడు అక్కడికి వచ్చాక వాడు నేను ఏదోటి చేయకపోతే అప్పుడు నువ్వు కరెక్ట్ అని ఒప్పుకోవడమే కాదు నీ కన్యాదానానికి మీ ఆయన కాలు సంతోషపుతో నేను దోముతా సరే నీకు నాకు బెట్ వాడు బిహేవ్ చేస్తే నువ్వు కరెక్ట్ అని ఒప్పుకుంటాను నేనే నీ దగ్గరికి వచ్చి సారీ చెప్తాను బట్ వాడు జెంటల్మెన్ లా బిహేవ్ చేస్తే నువ్వు వెళ్ళి మా నాన్నకి సారీ చెప్పాలి ఏంటా తింగరుడికే చెప్తాలి బెట్ట కొంచెం ఎబ్బెట్టుగా ఉంది కానీ బెట్టే కాను కండిషన్ నువ్వు ఇలా తింగరదాలా కాకుండా అది డౌట్ రాకుండా యాక్ట్ చెయ్యి స్కూల్ యాక్టింగ్ లో నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి ఇప్పుడు చూడు చూసుకుంటా బంగారు రాజు ఏంటి రోజు రోజుకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది Petrol Pose.